నేటి నుంచి భారత్ బియ్యం విక్రయాలు ఢిల్లీలో ప్రారంభించనున్న కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. కిలో ధర 29 రూపాయలు. వచ్చే ఎన్నికల్లో 370 సీట్లతో విజయం సాధిస్తామన్న ప్రధాని మోదీ. వెయ్యేళ్లు గుర్తుండేలా మూడో విడత పాలన కొనసాగిస్తామని లోక్సభలో వెల్లడి. ప్రవేశ పరీక్షల్లో అక్రమాలకు పాల్పడితే జైలు శిక్ష, కోటి రూపాయల జరిమానా. లోక్సభలో పబ్లిక్ ఎగ్జామినేషన్ ప్రివెన్షన్ ఆఫ్ అన్‌ఫెయిర్ మీన్స్ బిల్లును ప్రవేశపెట్టిన ప్రభుత్వం. తెలంగాణ నుంచి లోక్సభకు పోటీ చేయాలని సోనియాను కోరిన రేవంత్ రెడ్డి. పోటీపై సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటానన్న కాంగ్రెస్ అగ్రనాయకురాలు. KRMBకి ప్రాజెక్టులు అప్పగిస్తామని కేసీఆర్ ప్రభుత్వం చెప్పలేదన్న మాజీ మంత్రి హరీష్. సీఎం రేవంత్ రెడ్డి అవాస్తవ ప్రచారం చేస్తున్నారని ఆరోపణ. ప్రాజెక్టులను బోర్డుకు అప్పగించింది బీఆర్ఎస్ ప్రభుత్వమేనన్న మంత్రి ఉత్తమ్. తమ ప్రభుత్వంలో ఎలాంటి సంతకాలు చేయలేదని స్పష్టీకరణ. అంగన్వాడీ కేంద్రాల్లో 9,000 ఖాళీలు గుర్తింపు. ప్రభుత్వ అనుమతి రాగానే నోటిఫికేషన్ విడుదల చేసేందుకు అధికారుల ఏర్పాట్లు. రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన విద్యుత్ డిమాండ్. గత నెలతో పోలిస్తే 3 కోట్ల యూనిట్ల అదనపు వినియోగం. మేడారం జాతర ఏర్పాట్లను పరిశీలించిన మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్. ఆర్టీసీ తాత్కాలిక బస్టాండ్ పనుల పరిశీలన. 17 ఎంపీ స్థానాల్లో పోటీకి కాంగ్రెస్లో 309 దరఖాస్తులు. నేడు పీఈసీ సమావేశంలో అభ్యర్థుల దరఖాస్తుల పరిశీలన. నల్గొండలో ఈ నెల 13న కృష్ణా జలాల పరిరక్షణ సభ భారీగా నిర్వహించేందుకు బీఆర్ఎస్ కసరత్తు. అద్వానీని కలిసిన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు. భారతరత్నకు ఎంపికైనందుకు అభినందనలు. బలపరీక్షలో విజయం సాధించిన జార్ఖండ్లోని చంపాయ్ సర్కారు. కూటమికి మద్దతుగా 47, వ్యతిరేకంగా 29 మంది ఓటు. అండర్-19 ప్రపంచ కప్లో సెమీఫైనల్లో నేడు దక్షిణాఫ్రికాతో తలపడనున్న భారత్. విశాఖ టెస్టులో ఇంగ్లాండ్పై భారత్ ఘన విజయం. 5 టెస్టుల సిరీస్ 1-1తో సమానం.